ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Kurnool bus ప్రమాద ఘటనలో తొవ్వే కొద్దీ సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. సీసీ కెమెరాల్లో నిక్షిప్తమైనటువంటి దృశ్యాలు ఒక్కొక్కటిగా బయటికి రావడంతో ఈ ప్రమాదానికంటే ముందు అసలు ఏం జరిగింది, ఎక్కడెక్కడ మినిట్ మినిట్ ఏ విధంగా పరిణామాలు ఏర్పడ్డాయి అనేటువంటి విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. దీనిలో భాగంగా ఘటనలో బైక్పై ప్రయాణించినటువంటి ఇద్దరు యువకులు ప్రమాదానికి ముందు మద్యం సేవించినట్లుగా నిర్ధారణ అయ్యింది. ఇప్పటికే దానికి సంబంధించిన వివరాలు కూడా ఆ ఎర్రిస్వామి కూడా పోలీసులకు వాంగ్మూలం ఇచ్చినట్టుగా చెప్తున్నారు, అది స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. అండ్ ఆర్ఎస్ఎల్ఎఫ్ కూడా ఇప్పటికే నిర్ధారించింది దీనికి సంబంధించి పూర్తిగా వారు మద్యం సేవించినట్టుగా ఆర్ఎఫ్ఎస్ఎల్ కూడా. ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించిన దృశ్యాలు కూడా బయటకు రావడం జరిగింది. మన స్క్రీన్ మీద చూస్తున్నాం ఎక్స్క్లూజివ్గా బాక్స్ 1లో మొదటిసారి మద్యం తీసుకోవడానికి షాప్కు వచ్చినటువంటి సందర్భం అది. బాక్స్ 2లో మీకు కనిపిస్తుంది వైన్ షాప్ వద్ద శివశంకర్ ఎర్రిస్వామి రెండవసారి మద్యం తీసుకొచ్చినటువంటి దృశ్యాలు. మొదటిసారేమో సాయంత్రం 7 గంటల సమయంలో మొదటిసారి వచ్చి ఒకసారి ఆ రేణుక ఎల్లమ్మ అనేటువంటి ఒక వైన్ షాప్ వద్దకు వచ్చి అక్కడ వారికి కావలసినటువంటి మద్యాన్ని తీసుకుని వెళ్ళారు. మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరమైనప్పటికీ, మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం చట్ట విరుద్ధమైనప్పటికీ వీరు మద్యం సేవించారు. రాత్రి వేళలో ఆ మద్యం షాప్కు వెళ్ళి లిక్కర్ కొనుగోలు చేశారు. 7 గంటల ప్రాంతంలో మొదటి దృశ్యం మనకు బాక్స్లో కనిపిస్తుంది. 7 గంటల ప్రాంతంలో మద్యం తీసుకున్నటువంటి దృశ్యం అది. అయితే ఇది తీసుకువెళ్ళి మద్యం సేవించిన తర్వాత మరలా గంట 25 నిమిషాల తర్వాత మరలా మొదట తీసుకున్నటువంటి మద్యం అయిపోయింది కావచ్చు. మరలా ఇప్పుడు చూస్తున్నటువంటి విజువల్లో రెండోసారి వచ్చినటువంటి దృశ్యాలు అవి. రెండవసారి కూడా వచ్చి అదే వైన్ షాప్కు వచ్చి మరలా వారిద్దరూ శివశంకర్ అదేవిధంగా ఎర్రిస్వామి రెండవసారి మద్యాన్ని కొనుగోలు చేసి అక్కడి నుంచి వెళ్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఇవి వారు మద్యం తాగారు అనేటువంటి దానికి పూర్తిగా దొరికినటువంటి సాక్ష్యాలు, వారు మద్యం కొన్నటువంటి దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిపోయి విచారణలో భాగంగా పోలీసులు సేకరించినటువంటి సీసీటీవీ ఫుటేజ్లో ఈ ఇద్దరు యువకులు ప్రమాదానికి ముందు 2 సార్లు మద్యం కొనుగోలు చేసినట్టుగా తెలుస్తుంది. కర్నూలు జిల్లాలోని పెద్దటేకూరు గ్రామంలో ఉన్నటువంటి రేణుకా ఎల్లమ్మ వైన్ షాపు వద్ద వీరు మద్యం కొనుగోలు చేశారు. మద్యం కొంటున్నటువంటి ఈ వీడియోలను పోలీసులు తాజాగా విడుదల చేశారు. మొదటిసారి సాయంత్రం అంటే రాత్రి 7 గంటలకు, రెండవసారి 8 గంటల 25 నిమిషాలకు ఇలా మద్యాన్ని కొనుగోలు చేసినటువంటి దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. శివశంకర్, ఎర్రిస్వామి ఇద్దరు కూడా మద్యం సేవించినట్టుగా పోలీసుల విచారణలో కూడా వెల్లడైంది. ఫోరెన్సిక్ రిపోర్ట్లో కూడా నిర్ధారణ అయిపోయింది. ఎర్రిస్వామి కూడా ఒప్పుకున్నాడు. ఈ మేరకు ఎస్పీ కార్యాలయం కూడా ఒక ప్రకటన విడుదల చేసింది కాసేపటి క్రితమే. మద్యం మత్తులో అతివేగంగా బైక్ నడపడం, ఆ తర్వాత బైక్ అదుపు తప్పి రోడ్డు డివైడర్ను ఢీకొట్టడం, ఆ బైక్ని వెనక నుంచి వచ్చినటువంటి బస్సు ఢీకొని ఘోర అగ్ని ప్రమాదం జరగడం, ఆ తర్వాత 19 మంది సజీవ దహనం కావడం ఇదంతా కూడా మనకు తెలిసిందే. ఇప్పటి వరకు పెట్రోల్ బంక్ వద్ద ఉన్నటువంటి విజువల్స్ మాత్రమే మనం చూడడం జరిగింది, బయటికి రావడం జరిగింది. దాంట్లో స్పష్టంగా బండిని ఎంత ర్యాష్గా ఇక్కడ శివశంకర్ దాన్ని తీస్తున్నాడు, అది తోలేటప్పుడు కంట్రోల్ తప్పి పెట్రోల్ బంక్ దగ్గర కింద పడిపోవడానికి ప్రయత్నం జరిగినటువంటి విజువల్స్ కూడా మనం చూడడం జరిగింది ఈరోజు ఉదయం వరకు. అయితే మద్యం తాగారా లేదా అనేటువంటి ఒక ప్రశ్న ఉండేది. విజువల్స్లో మనకు అర్థమవుతున్నా కూడా, చాలామందికి వారు మద్యం సేవించారని అర్థమవుతున్నా కూడా అఫీషియల్ స్టేట్మెంట్ కోసం వెయిట్ చేశాం. ఎస్, అనుకున్నట్టుగానే ఈరోజు మధ్యాహ్నం ఆర్ఎఫ్ఎస్ఎల్ కూడా నిర్ధారణ చేసింది వారు మద్యం తాగినట్టుగా. అండ్ ఎర్రిస్వామి కూడా మేమిద్దరం మద్యం తాగినట్టుగా ఒప్పుకున్నారంటూ కూడా పోలీసుల ముందు చెప్పినట్టుగా కూడా కొంత సమాచారం బయటకు వచ్చింది. ఇక వీటితో పాటుగా తాజాగా పూర్తిగా 100% సాక్ష్యాధారాలు మనకు కనిపిస్తున్నాయి. వారు మద్యం తీసుకున్నటువంటి షాపు వద్ద 2 సార్లు వచ్చినటువంటి దృశ్యాలు కూడా బహిర్గతమయ్యాయి. దీంతో పూర్తిగా వారు మద్యం సేవించి రోడ్డు మీద అర్ధరాత్రి రావడంతోనే ఈ ఘోరమైనటువంటి ప్రమాదం జరిగిందనేటువంటి మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. మద్యం సేవించడమే తప్పైతే మద్యం సేవించి మద్యం ఆరోగ్యానికి హానికరమని ఎంత చెప్పినప్పటికీ కూడా ఆ విషయాన్ని పట్టించుకోక యువకులుగా ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఇంట్లో చెప్పొచ్చారో చెప్పకుండా వచ్చారో ఏం పని అని చెప్పేసి బయటకు వచ్చారో తెలియదు. కానీ అర్ధరాత్రుల వరకు సాయంత్రం బయటికి వెళ్ళినటువంటి ఆ యువకులు అర్ధరాత్రి వరకు 2 గంటల 3 గంటల ప్రాంతంలో ఈ యాక్సిడెంట్ జరిగింది. అప్పటి వరకు బయట ఏం చేస్తున్నారు? బయట పూర్తిగానే 8:25 నిమిషాలకు రెండవసారి వైన్ షాప్కి వచ్చినట్టుగా కనపడుతుంది. 8:25 నిమిషాల నుంచి వారు 2 గంటలకు 2.5 గంటలకు బైక్ మీద మళ్ళీ రిటర్న్ అయినట్టుగా కనపడుతుంది. అంతసేపు ఏం చేశారు? 2 సార్లనే మద్యం షాపులకు రావడం జరిగిందా? లేదంటే 8:25కి రెండవసారి మద్యం తీసుకున్న తర్వాత మూడవసారి నాలుగవసారి కూడా మరలా గంటల సమయం గ్యాప్లో మరలా వచ్చి మద్యాన్ని తీసుకున్నారా? ఆ కారణం చేతానే హెవీగా మద్యం తీసుకోవడమే తమ యొక్క విచక్షణను మర్చిపోయి రాక్షసులుగా బిహేవ్ చేసేటువంటి విధంగా కంట్రోల్ తప్పి పూర్తిగా ఈ యొక్క వాహనాన్ని కంట్రోల్ తప్పించి యాక్సిడెంట్ అయ్యేలా చేసుకున్నటువంటి ఆ వ్యక్తి తనతో పాటు ఇప్పుడు 19 మంది అమాయకుల ప్రాణాలను కూడా బలి తీసుకున్నాడా అనేటువంటి అంశం కూడా చర్చకు వస్తుంది. 8:30 తర్వాత ఇంకా ఎంత మద్యం తీసుకున్నారు వాళ్ళు అనేది కూడా చర్చకు వస్తుంది. ఎందుకంటే మద్యపానం ఆరోగ్యానికి హానికరం ఎంత చెప్పినా కూడా జరుగుతున్నాయి, కొనుగోలు తీసుకుంటున్నారు. ఓకే, పర్సనల్గా ఇంట్లో కొంతమేరకు వారి ఇష్టానుసారంగా చేస్తే ఓకే, కానీ పబ్లిక్ ప్లేస్లకు వచ్చి పబ్లిక్లోకి వచ్చి మద్యం సేవించి వాహనాన్ని నడపడము, లేకుంటే మద్యం సేవించి పబ్లిక్ ప్లేస్లకు వచ్చి న్యూసెన్స్ చేయడం అనేది అత్యంత ఘోరమైనటువంటి తప్పిదం అనేది ఇదొకటి రుజువు చేస్తుంది. ఎందుకంటే అది వారి యొక్క విజ్ఞతకు సంబంధించిన విషయమే కాదు, వారు పరువుకు భంగం కలిగించేటువంటి విషయం కాదు, వారి క్యారెక్టర్ని తక్కువ చేసేటువంటి విషయమే కాదు.
వారి ప్రాణాలతో పాటు ఇప్పుడు అమాయకులైనటువంటి అనేక మంది ప్రాణాలను కూడా బలి తీస్తుంది ఈ మద్యం అనేటువంటి విషయం కూడా ఈ యొక్క ప్రమాదం ద్వారా బయటకు వస్తుంది. అందుకే ఈ దృశ్యాలు మరలా ఇప్పుడు వెలుగులోకి రావడం జరిగింది. మద్యం సేవించి ఇప్పటికే సిపి సజ్జనార్ లాంటి వాళ్ళు, చాలామంది పోలీస్ అధికారులు, గవర్నమెంట్ పెద్దలు, అధికారులందరూ కూడా ఒకటికి 10 సార్లు 100 సార్లు మొత్తుకుంటున్నారు, మద్యం తాగి బయటకు రావద్దు, మద్యం తాగి బయటకు రావద్దు, మద్యం తాగి వాహనాలు నడపొద్దు అని ఎంత మొత్తుకున్నా కూడా ఇలాంటి వాళ్ళు వినకుండా మద్యాన్ని సేవించినటువంటి తర్వాత ఈ రకంగా వాహనాలతో రోడ్ల మీదకు వచ్చి వారి ప్రాణాలను పోగొట్టుకోవడమే కాదు, ఇతరుల ప్రాణాలను హరిస్తున్నారు, అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు పూర్తిగా అక్కడ తల్లిదండ్రులకు ఒక బిడ్డను కోల్పోయేలా చేస్తున్నారు, ఒక కుటుంబాన్ని చిన్నాభిన్నమయ్యేలా చేస్తున్నారు, పూర్తిగా తల్లిదండ్రులను కోల్పోయిన అనాథలుగా మిగులుస్తున్నారు. ఇలాంటి దుర్మార్గాలు వరుసగా జరుగుతున్నాయి కాబట్టి మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో బయటకు రావద్దంటూ కూడా చాలా సందర్భాల్లో చెప్తున్నారు. ఈ ఘటన మరొకసారి చాలామందికి కనువిప్పుగా మారేటువంటి అవకాశంగా మారాలి. మద్యం ఎట్టి పరిస్థితుల్లో సేవించకూడదు, సేవించినా కూడా వాహనాలు మాత్రం ముట్టకూడదు, బయటికి రాకూడదు అనేటువంటి దాన్ని మాత్రం మరొకసారి ఇది మనకు తెలియజేస్తుంది. ఏదేమైనా కూడా వీరు మద్యం తీసుకున్నటువంటి దృశ్యాలకు సంబంధించిన సీసీ ఫుటేజ్ ఇప్పుడు బయటికి రావడం అయితే వారు ఆ రోజు రాత్రి ఏం చేశారు, ఏ రకంగా రోడ్డు మీదకి వచ్చారనేటువంటి దానికి సంబంధించిన పిన్ టు పిన్ ఇప్పటికి కొన్ని విచారణలో భాగంగా కొన్ని అంశాలు బయటకు రావడం జరిగింది. దాంట్లో ఇదొక అంశంగా పరిగణనలోకి వచ్చింది. ఈ దృశ్యాలు ప్రస్తుతానికి వైరల్గా మారుతున్నాయి.